యేసు సిలువలో పలికిన 7 మాటలు, అందులో 3వ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు. ఈ మాటలో ముగ్గురు వ్యక్తులు ప్రాముఖ్యం. అందులో మొదటిగా కుమారుణ్ణి పోగొట్టుకున్న తల్లి. ప్రథమ ఫలమైన యేసుక్రీస్తును పరిశుద్ధాత్మ ద్వారా పొందినప్పుడు ఆమె జీవితము ధన్యమైంది. ఆయన్ని రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా చూడాలనుకుంది. ఈ లోకంలో ఏ తల్లైనా తన కుమారుని ఎడల ఎన్నో ఆశలు కలిగి ఉంటుంది. కానీ సిలువలో తన కుమారుణ్ణి చూడవలసి వచ్చేసరికి ఆమె హృదయం పగిలిపోయింది. ప్రసవ వేదన కంటే భయంకరమైన సిలువ శ్రమ చూసి ఏమీ చేయలేని నిస్సాయ స్థితిలో కన్నీరు మున్నీరై విలపించింది. ఇందులో రెండవ వ్యక్తి యేసుక్రీస్తు వారు. తల్లి పట్ల కుమారుని బాధ్యత, కుటుంబం యొక్క ప్రాధాన్యత, కుటుంబం పట్ల మన బాధ్యత ఎలా నిర్వహించాలో యేసుక్రీస్తు మాటలను బట్టి నేర్చుకోవచ్చు. అంతేకాదు, నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుమను ఆజ్ఞ ఎడల ఆయన విధేయత చూసి నేర్చుకోగలం. తల్లిదండ్రులను గౌరవించి వారి ప్రతి సమస్యలో, ఇబ్బందిలో మనవంతు బాధ్యత కలిగి ఉండటం క్రీస్తును పోలి నడుచుకునే క్రైస్తవ జీవితం. తనను కని పెంచి పోషించినందుకు యేసుక్రీస్తు వారు శిలువపై వేలాడుతూ తన తల్లి వైపు చూసి కుమారుడిగా తన బాధ్యత నెరవేర్చుటకై ఆ తల్లి బాధ్యత తన శిష్యుడైన యోహానుకు అప్పగించాడు. ఇంకా చివరిగా మూడవ వ్యక్తి యోహాను, తనకు అప్పజెప్పిన పనిని నెరవేర్చిన శిష్యుడు. మనం ఆయనకు అందుబాటులో ఉండాలని దేవుడు మనకు పని అప్పజెప్పడు, కానీ దేవునికి అందుబాటులో ఉన్న వారికే పని అప్పజెపుతాడని గ్రహించాలి. ఈ అనుభవం కేవలం క్రీస్తును సంపూర్ణంగా అర్థం చేసుకున్న వారికే సాధ్యమవుతుంది. యోహాను క్రీస్తును సంపూర్ణంగా అర్థం చేసుకున్నాడు కాబట్టి సిలువకు దగ్గరగా ఆయనకు అందుబాటులో ఉన్నాడు. ఇదిగో నీ తల్లి అని చెప్పగానే తన ఇంట చేర్చుకున్నాడు. క్రీస్తుకు ఎంత సన్నిహితంగా మనం జీవిస్తే అంత దేవుని చిత్తాన్ని తెలుసుకోగలుగుతాము. అప్పుడే మన జీవితము ధన్యమవుతుంది. క్రీస్తుతో మన అనుబంధము పరిపూర్ణమవుతుంది. ఈ అనుభవం గుండా ప్రయాణించే మనకు దేవుడు పని అప్పజెపుతాడు. అప్పజెప్పిన పనిని నెరవేర్చినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తాడు. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్.